హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు యాది టాక్స్.
ఆ! ఓకే.
మేము ప్రస్తుతానికి గోవాలో రిసార్ట్లో రూమ్ తీసుకొని ఉన్నాము.
ఆ!
ఇందు మూలంగా తెలియజేయంది ఏమనగా, మీరు అక్కడిక్కడ ఎక్కడ తిరగొద్దని చెప్పారు మాకు ఇక్కడ. కానీ మేము సక్రమంగా రూమ్లోనే ఉన్నాము, ఎక్కడ వెళ్ళట్లేదు.
ఓకే.
కావున మీరందరూ మాకు సహకరించి రేపు హైదరాబాద్ వచ్చినప్పుడు మాకు గుర్రం ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాను.
ఆ! గుర్రంతోటి అంటే స్వాగతం పలకాలంటున్నావా?
స్వాగతం పలకనీకి ఏ గుర్రం
అంటే గోవాకొచ్చి ఎక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా ఇక్కడున్న బీచ్‌ని, ఇక్కడున్న ఆస్వాదించి
స్వచ్ఛందంగా ఆస్వాదించి బీచ్లో ఎలా ఉంటారో మేము తెలుసుకొని ఆ విశేషాలు ఈ
ఆ!
మీకు
యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికి తెలియజేద్దామని అనుకొని వీడియో తీసామండి.
ఆ! వచ్చినమే వచ్చినమే అంతే తప్ప మాకు ఎలాంటి ఉద్దేశం లేదంటారు.
మేము ఏ గుర్రాలు ఎక్కట్లేదండి, మేము ఏ సవారీ చేయట్లేదండి.
ఎలాంటి ఆలోచన లేదు.
అయ్య బాబాయ్, అమాయకులమండి మేము, భలేవారు మీరు.
అందుకే ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 11 అయినా 10:30 అయినా కూడా బయటికి వెళ్ళలే.
అయినా కానీ మేము బయటకు వెళ్ళాలి.
బయటికి వెళ్ళలేదు మేము.
మంచోళ్ళు.
చూడండి, పడుకొని ఉన్నాము, భోజనం చేసాము, ఒక బీర్ తాగినామండి అంతే.
ఓకే. ఆ! ఓకే. చాలా మంచి పని చేసిర్రు. మరి ఇక్కడ మందు అగ్గు ఉందట కదా! మరి ఒక్క బీరే సరిపోయిందా?
మందు అక్కువనే అండి, కానీ ఇప్పుడు టైం లేదని ఒకటే తాగాము.
ఓకే.
రేపు మళ్ళీ తాగుతాము.
ఓకే.
కొద్దిగా అలసిపోయి వచ్చాము జర్నీలో, దానివల్ల మేము తాగలేకపోయాము. ఫుడ్ తిన్నాము.
ఓకే. ఆ!
చూడండి మా బుర్ర ఊగుతుంది, కడుపు నిండా తిన్నాము బువ్వ.
ఓకే. ఓకే.
ఈ చంద్రు అంటే ఆయన ఉంటాడండి, ఆయన తిన్నాడు, చేయడు, తాగడు, గుర్రాలు కావాలని తిరుగుతున్నాడు ఆయన.
ఆ! ఆ! తిన్నారా?
తిన్నా పన్నా.
గోవాకొచ్చి ఇట్లా రూమ్లలో పడుకుంటారా? అట్లట్లా బీచ్ల పొంటి చీకట్ల రాత్రుల్లో తిరగాలి.
పోదాం పన్నాడు.
పోదామా?
మీ గురించే వెయిటింగ్.
అంతేనా?
అండి బయట కావాలంటే తోలుకోండి, కానీ మీరు లోపల ఉన్నప్పుడు మాకు సహకరించండి.
ఓకే.
ఎన్ని గుర్రాలు కావాలో అన్ని గుర్రాలు ఆడ వెయిట్ ఉన్నాయి, ఏ గుర్రాలు కావాలో నడుపుకోరు మీరు.
100%. ఓకే.
మేము చెప్పేది అదే.
ఆ!
మామ ఒక్కడు అలాగే పోతుడు, ఆయనకు సపరేట్ గుర్రం, ఆమె ఉన్న ఆల్రెడీ రెడీ ఉన్నారు.
Swathi Naidu.